కనకదుర్గ అమ్మవారికి ఇంద్రకీలాద్రిపై జరిగే వివిధ రకాలైనటువంటి ఉత్సవాలు మరియు పండుగలలో భాగంగా ఈ ఆషాఢమాసం వస్తుంది కాబట్టి ఆషాఢమాసంలో ముఖ్యమైనటువంటి రెండు కార్యక్రమాలను, ఒక రకంగా మూడు కార్యక్రమాలని చెప్పాలి. ఆషాఢ మాసంలో చాలా విశేషంగాను మనం ఇక్కడ ఆలయ యొక్క సాంప్రదాయము మరియు మన శాస్త్ర గ్రంథాల్లో చెప్పిన విధంగా ఉత్సవాలు నెరవేర్చుకోబోతున్నాం. అందులో మొదటిది ఆషాఢ మాసపు సారే. ఈ ఆషాఢ మాసపు సారే ఇవ్వడానికి అమ్మవారికి వస్త్రాలు సమర్పించడానికి అత్యధిక సంఖ్యలో చుట్టుపక్కల ప్రదేశాల నుంచి చాలామంది ఇక్కడికి రాబోతున్నారు. మరి వారందరికీ ఈ ఆరో ఫ్లోర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని విభాగాలకు తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. వారు ఇక్కడికి కొందరు ముందే తెలిపి వస్తున్నారు, కొన్ని సంస్థలు, సంఘాలు, అలాగే మిగతా వాళ్ళు సాధారణ సాధారణంగా కూడా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేవాళ్ళు ఉన్నారు. అందరికీ తగిన ఏర్పాట్లను ఇక్కడ చేయడం జరుగుతోంది. ఇదే మంటపంలో అమ్మవారు కొలువు తీరుతారు. మరి యథాప్రకారం గత సంవత్సరాల్లో ఎలా సారెను స్వీకరించడం జరిగిందో అలాగే ఈసారి కూడా భక్తులందరికీ ఈసారి కూడా భక్తులందరికీ ఆషాఢ మాసపు సారెకు సంబంధించిన ఏర్పాట్లకు దేవస్థానం సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది సంసిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పటికే కొంతమంది సంస్థల ప్రతినిధులు కూడా ప్రత్యేకంగా వచ్చి వారు తెలియజేయడం జరుగుతుంది. ఆరో తారీఖు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి, అంటే ఆషాఢ మాసం ప్రారంభం నుంచి నాలుగు ఎనిమిది నాలుగు నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఓకే, చిరు అంతరాయానికి చింతిస్తూ ఏ అంతరాయం లేకుండా కార్యక్రమం జరగాలని అమ్మవారిని కోరుకుంటూ, ముఖ్యంగా ఆషాఢ మాసము యొక్క ప్రారంభం ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఈ సందర్భంలో మొదటి రోజున ఆలయ సాంప్రదాయాల మేరకు అర్చకులు, వేద పండితులు అమ్మవారికి సారె సమర్పిస్తారు. దాంతో ప్రారంభమై వివిధ ప్రజా ప్రజలు, భక్తులు, సంస్థలు అందరూ సారి సమర్పించే కార్యక్రమం ఆ నెలల పాటు జరుగుతుంది. ఇదే మంటపంలో వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ అమ్మవారి దర్శనాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పూజాధికారులు నిర్వహించుకున్న తర్వాత వారికి అమ్మవారి దర్శనాన్ని కూడా ఏర్పాటు చేసి మరి భోజన సౌకర్యాలకు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఇవన్నీ కార్యక్రమాలు ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి. వీటితో పాటుగా చాలా విశేషంగా జరిగేటువంటిది శాకంభరి ఉత్సవాలు. శాకంభరి ఉత్సవాలను చాలా శ్రద్ధతో చాలామంది భక్తులు ముందుకొచ్చి అమ్మవారికి వివిధ రకాలైనటువంటి కూరగాయలను సమర్పించి వెళ్ళడం ఒక సాంప్రదాయం. ఇప్పటికే చాలామంది శాకంభరి ఉత్సవాలకు సంబంధించినటువంటి అన్ని కూరగాయలను మేము ఇస్తామని చెప్పి చాలామంది చాలా సంస్థలు ముందుకు వస్తున్నాయి. వారందరికీ తప్పకుండా అవకాశం ఇస్తూ ఈసారి శాకంభరి దేవి ఉత్సవాలను కూడా బాగా నిర్వహించడానికి దేవస్థానం సమాయత్తమైంది. ముఖ్యంగా శాకంభరి ఉత్సవాలను అమ్మవారు మనకిచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి దుంపలు, కూరగాయలు మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించేటువంటి కార్యక్రమం ఇది. అలా చేసినట్టయితే ఆరోగ్యాన్ని, మంచి ఆహారాన్ని అమ్మవారు ప్రదర్శిస్తా అమ్మవారు మనకు ప్రసాదిస్తారని, అలాగే లోక కళ్యాణం కోసం లోకమంతా సుభిక్షంగా ఉండాలని, ఇవి ఏమైనా మనకి ఇచ్చి ఉందంటే ఎందుకు సమర్పిస్తున్నాము అంటే అవి ప్రకృతిలో మనకు లభిస్తున్నాయి కాబట్టి వాటిని మనం సమర్పిస్తున్నాము. ప్రకృతి అంటే అమ్మవారు శక్తి స్వరూపిణి. ఆమె ఆ వినిటి సమర్పించి కృతజ్ఞత తెలుపుకోవడం, మరలా మరలా మమ్మల్ని అందరినీ ఇలానే దీవించి ఆశీర్వదించమని, అలాగే సుభిక్షంగా ఉండడం అనేటువంటిది ఆహారం మనల్ని ఆరోగ్యంగాను, పుష్టిగాను, పుష్టిగాను ఉంచడానికి అత్యమైన సకాలంలో వర్షాలు కూడా కురిపించి వివిధ రకాలైన పాడి పంటలను కూడా సమృద్ధిగా చేయాలనేటువంటి ఒక విస్తృతమైనటువంటి సనాతనమైన ధర్మాన్ని, సనాతన యొక్క సాంప్రదాయాన్ని, అలాగే దేవి భాగవతంలో కూడా సప్తమ స్కందంలో వివరించబడినటువంటి వివరాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి అమ్మవారు కనకదుర్గా దేవి కాబట్టి ఆ సాంప్రదాయాలన్నింటినీ మనం కొనసాగిస్తూ శాకంబరి దేవి ఉత్సవాలను కూడా మనం నిర్వహిస్తాము. సప్తశతి సప్తశతిలో ఈ విషయాలన్నీ చెప్పబడ్డాయి. అమ్మను వివిధ రకాలుగా వర్ణించారు.
సప్తశతి రహస్య రహస్యత్రయంలో
వాటిని స్థానాచార్యుల వారు ఈ ఈ కొంచెం ఆ విశేషాలను, ఇంకొన్ని విశేషాలను ఆయన వివరిస్తారు. సో పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు జరుగుతాయి. పంతొమ్మిదిన విఘ్నేశ్వర పూజ, ఋత్వీకరణము, పుణ్యావచనము, అఖండ దీపారాధన, అంకురార్పణ మొదలైన కార్యక్రమాలతో ప్రారంభమై నాలుగు గంటలకు కలశ స్థాపన, అగ్ని ప్రతిష్టాపన, మంటపారాధన, హారతి, మంత్రపుష్పము, ప్రసాద వితరణతో ఆ రోజు కార్యక్రమం ముగుస్తుంది పంతొమ్మిదో తారీఖు. మరలా ఇరవయో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకు సప్తశతి పారాయణ, మహావిద్య పారాయణ మరియు హోమాలు. అదే రోజు సాయంత్రం మూల మంత్ర హవనము, మంటప పూజ, హారతి, మంత్రపుష్పము, ప్రసాద వితరణ రెండవ రోజు జరిగితే, మరి ఇరవై ఒకటవ రోజు సప్తశతి పారాయణము, మహావిద్య పారాయణము మరియు హోమము, శాంతి పౌష్టిక హోమాలు, మంటప పూజ, తర్వాత తొమ్మిదిన్నర గంటలకు మహాపూర్ణాహుతి, కలశోద్వాసన, మార్జనము, ప్రసాద వితరణ జరుగుతూ ఉత్సవ సమాప్తి జరుగుతుంది. తర్వాత ఆ ప్రసాదంగా కదంబాన్ని ఇవ్వడం సాంప్రదాయం. మరి ఆ కదంబాన్ని భక్తులందరికీ ప్రసాదంగా ఇవ్వడానికి ఆలయం నాలుగు సార్లు వస్తాయి. వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు, శరన్నవరాత్రులు అంటే దసరా పండుగ, అలాగే శ్యామలా నవరాత్రులు అని మాఘమాసంలోనూ విశేషంగా నాలుగు సార్లు నవరాత్రి ఉత్సవాలను మనం జరుపుకుంటాం. ఇది అమ్మవారికి ప్రత్యేకం. అలాగా వసంత నవరాత్రులు అయిపోయినాయి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులను కూడా జరిపించాలని మా వైదిక కమిటీ, ప్రధాన అర్చకులు అందరూ వేద పండితులు నిర్దేశించారు. మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వారాహి అమ్మవారిని కూడా ఇక్కడ అనుష్ఠానం జరుగుతుంది.
ఉపాసనా పరులైనటువంటి అర్చకులు, వేద పండితులతో వారాహి ఉపాసనతో పాటుగా హోమం కూడా నిర్వహించబడుతుంది, హవనం కూడా నిర్వహించబడుతుంది. అలాగే చండీ పారాయణ, మరి రుద్రహోమం కూడా ప్రత్యేకంగా జరుగుతాయి. ఇవి వారాహి నవరాత్రుల పరంగా దీనికి సంబంధించి ఆలయంలోనే ఉపాసనాది కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు నిర్వహింపబడతాయి. ఇది కూడా భక్తులందరికీ తెలియజేస్తున్నాం. అవి విశేషమైన రోజుల్లో వారాహి నవరాత్రుల్లో కూడా అమ్మవారికి విశేషమైనటువంటి ఉపాసనా కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. తర్వాత వారాహి నవరాత్రులు జరుగుతాయి. వీటిలో ఒక రోజు, ఏ రోజు అధికంగా వచ్చింది? పంచమేనా?
చవితి చవితి.
ఒకరోజు అధికంగా చవితి రెండు రోజులు రావడం వల్ల పదిహేనో తారీఖు వరకు ఈ వారాహి నవరాత్రులు జరుగుతాయి. తర్వాత ఇంకొక విశేషం ఏమిటంటే మన పక్కన రాష్ట్రమైనటువంటి తెలుగు రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో బోనాల పండుగ విశేషంగా జరుగుతుంది. పద్నాలుగో తారీఖున మహాకాళి జాతర బోనాల ఉత్సవ ఉమ్మడి దేవాలయాల ఊరేగింపుల కమిటీ వాళ్ళు వచ్చి మేము అమ్మవారికి సారె తీసుకొని వస్తాము, గత పదిహేను ఏళ్లుగా మేము ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాము అంటే సాంప్రదాయాలను గౌరవిస్తూ ఈసారి పద్నాలుగో తారీఖున వారు జమ్మిదొడ్డిలో అందరూ కలుసుకొని అక్కడి నుంచి అమ్మవారి మన కనకదుర్గ అమ్మవారి గుడికి ఊరేగింపుగా రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా మనం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై ఇరవై ఆరవ తారీఖున పట్టు వస్త్రాలు అమ్మవారి నుంచి అక్కడికి సమర్పించే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి ఈ విషయాలను ప్రభుత్వము, ఇతర రాష్ట్రం కాబట్టి ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా ఈ విషయమై చర్చించారు. ఇది పక్క రాష్ట్రంది ఎలా జరుగుతుంది, సాంప్రదాయాలు ఏమిటి అని కూడా ఈ విషయాలన్నీ ఆయన కూడా చర్చించారు. త్వరలోనే గౌరవ మంత్రివర్యులు కూడా ఈ విషయాలపై ఒక సమగ్రంగా ఒక పరిశీలించబోతున్నారు. ఒక రివ్యూ కూడా త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నారు. ఇంకేముంది, బోనాలతో పాటుగా మనం వారాహి నవరాత్రులు కూడా విశేషంగా మనం ఇరవై ఆరు చెప్పాను, ఇరవై ఆరో తారీఖున అక్కడ సమర్పిస్తున్నాము.
చేస్తున్నాను అక్కడ.
సరేనే, మినిస్టర్ గారి ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లాల్సి ఉంది. వేరే రాష్ట్రం నుంచి వచ్చేది కాబట్టి వాళ్ళు వాళ్ళ దృష్టిలో కూడా తీసుకుని వెళ్ళి అందరి దృష్టిలో, అధికారుల దృష్టిలో, కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే మాన్య మంత్రివర్యులకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాం. తర్వాత ఇవి ఈ మాసం యొక్క మనం జరపబోయే విశేషాలు. ఇవి కాకుండా అనునిత్యము మీకు తెలుసు, ఈ నిత్య కళారాధన వేదిక వేదిక పైన మంచి మంచి కార్యక్రమాలు అమ్మవారికి సమర్పించాలనే ఉద్దేశంతో కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది. ఇందుకు విశేషమైనటువంటి స్పందన లభిస్తోంది. నా కోరిక మేరకు వివిధ కళారూపాలు, హరికథలు లాంటివి కాస్త మరుగున పడుతున్నటువంటి కళారూపాలను కూడా ప్రోత్సహించడం జరుగుతోంది. అందరూ ఎంతో శ్రద్ధాసక్తులతోటి, ముఖ్యంగా అమ్మవారి మీద అత్యంత గౌరవంతో వచ్చి అమ్మవారి యొక్క లీలా విశేషాలను భక్తులకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నింటినీ మీరు కూడా అందరికీ తెలియజేస్తూ భక్తులందరికీ ఉన్నారు. ఇంకా కొంత ప్రాచుర్యాన్ని కల్పించి ఆ రోజు జరిగినటువంటి విశేషాలను, వాళ్ళు తెలియజేసినటువంటి విశేషాలను భక్తులకు తెలియజేస్తూ అమ్మవారి యొక్క వైభవాన్ని అందరికీ చాటడంలో మీ వంతు కృషిని కూడా నేను గుర్తిస్తున్నాను. ముఖ్యంగా మొన్నటి రోజున అపురూప కళ అయినటువంటి అంతరించిపోతున్న అంతరించిపోతున్న అనకూడదు, మూడు సార్లు హరికథను ఒకరోజు వరప్రసాద్ గారి సమక్షంలో సంకీర్తన, నృత్య సంకీర్తనను చాలా విశేషంగా భాగవత కథలన్నింటినీ చక్కగా ప్రదర్శించినటువంటి కార్యక్రమాలు. ఇక భరతనాట్యము, కూచిపూడి అయితే ప్రతిరోజు ఎందరో చిన్నారులు కావచ్చు, నిష్ణాతులైనటువంటి కళాకారులు వస్తున్నారు. వారితో పాటుగా ఇతర రాష్ట్రాల వాళ్ళు మొన్న మలేషియా నుంచి వచ్చి ఈ విషయం తెలుసుకొని మలేషియా నుంచి కూడా వచ్చి వాళ్ళు ఇక్కడ ప్రదర్శించారు. వాళ్ళకు భాష రాదు, ఏదో కొద్దో గొప్ప తమిళ్ మాట్లాడతారు. అక్కడ తమిళ తమిళ వాసులు అక్కడ ఉన్నారు. శైవ సాంప్రదాయానికి సంబంధించిన గురుకులు కూడా అక్కడ నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రప్రథమంగా నేను ఎప్పుడూ రాలేదంటూ చాలా సీనియర్ గురుకులు ఆయన ఆయన కూడా వచ్చి వెళ్ళారు. ఇలాగా అమ్మవారి యొక్క లీలా విశేషాలను ప్రపంచమంతా చాటడానికి దేవస్థానం ప్రయత్నిస్తోంది. ఇది అమ్మవారి ఘనకీర్తి. అమ్మవారి గురించి తెలుసుకోగానే అందరూ రావాలని కోరుతున్నారు. ఆ లీలా వైభవం అంతగా ఉంటుంది.
శివాలయం గోల్డ్
అదే ఇంకొక విశేషం, నిన్నటి రోజున డోనర్ హైదరాబాద్ ఆయన మాగంటి మధురావు మాగంటి మధురావు అనే డోనరు స్వామివారికి బంగారు తాపడం చేయించినటువంటి
మాగంటి మధురావు. శిరస్సు,
శిరస్సు, కవచము, మకర
కవచము, నాగాభరణము, అలాగే మకర తోరణాన్ని సమర్పించారు.
పీఠం పీఠంతో సహా పీఠంతో సహా.
పీఠానికి కూడా పీఠం కూడా చేయించి ఇచ్చారు. ఇలాగా స్వామివారు కనకమయమైన ఇంద్రకీలాద్రి, అమ్మవారు కనకదుర్గ కాబట్టి అమ్మవారు సంకల్పించిందో ఏమిటో పరమేశ్వరుని కూడా కొంచెం కనకమయం చేద్దామని అమ్మవారు అనుకున్నట్టుంది. అందుకు డోనర్స్ మా కోరిక మేరకు డోనర్స్ వెంటనే స్పందించి ఇలా పెట్టినట్టయితే విశేషంగా ఉన్నటువంటి లింగం, చాలా చక్కటి బ్రహ్మసూత్రంతో ఉన్నటువంటి లింగము, చాలా సనాతనమైనటువంటి లింగంగా పేరు పొందింది. శంకరాచార్యులు వారు కూడా ఇక్కడికి వచ్చి శివారాధన చేశారని, అలాగే వాగ్గేయకారులు కూడా కొంతమంది వచ్చి ప్రత్యేకంగా అమ్మవారిని అలాగే మల్లేశ్వరుణ్ణి అర్చించారని, నారాయణదాసు లాంటి వాగ్గేయకారులు మల్లేశ్వరుని గురించినటువంటి ప్రత్యేకంగా గీతాలు ఆలపించారని తెలుసుకొని సంతోషం వేసింది. ఇలాంటి సనాతనమైన ఆలయం ఎంతో సుందరంగా తయారవుతోంది. భక్తులు కూడా విశేషంగా అక్కడికి వెళ్ళి దర్శించుకోవడం మీరంతా చూసే ఉంటారు. నిరంతరము ఆ క్యారిడార్ అంతా ఎప్పుడూ నిండిపోయి శివదర్శనం జరుగుతోంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత అటు స్వామివారిని అమ్మవారిని కలిపి దర్శించుకోవడం శ్రీశైలం లాంటి క్షేత్రాల్లో ఉంది. ఇక్కడ కూడా ఆ సాంప్రదాయం మొదలైంది. అందరూ ఎంతో సంతోషంగా దర్శించుకొని వెళ్తున్నారని తెలియజేస్తున్నాను. ఈ ఇవి ఇప్పటి జరుగుతున్న ఆషాఢ మాసంలో జరగబోయే కార్యక్రమం అయిన విశేషాలు. ఇంకా ఏమైనా మీరు సూచనలు
మీ ద్వారా భక్తులందరికీ కూడా తెలియజేయండి. మీ ద్వారా భక్తులందరికీ కూడా తెలియజేసి
కొద్దిగా మా మా స్థానాచారుల వారిని ఒక ఇంకొక విషయము ఇక్కడ ఈ జూలై నెలలో పంతొమ్మిది ఇరవై తారీఖులలో జూలై పంతొమ్మిది ఇరవైలో ప్రముఖ ప్రవచనకర్త ప్రముఖ ప్రవచనకర్త వద్దిపర్తి పద్మాకర్ గారు వద్దిపర్తి పద్మాకర్ గారు తన యొక్క ప్రవచనం ఇవ్వడానికి కనకదుర్గ అమ్మవారి యొక్క మహాత్మ్యం మీద, కనకదుర్గ అమ్మవారి యొక్క మహిమ మీద మాత్రమే ఆయన మాట్లాడాలని చెప్పి ఉత్సాహంతో ఉన్నారు.
అధిపతి.
ప్రవచనకారులను మనం ఇప్పటికే ఒక శతావధానాన్ని, అలాగే చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి ప్రవచనకర్తలలో ఈయన కూడా ప్రముఖ ప్రవచనకర్త. చాలా విషయాల మీద పురాణాలను లోతుగా పరి పరిశీలించడమే కాకుండా మహా అనుష్ఠాన పరుడు కూడా. అందువల్ల ఆ వద్దిపర్తి బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి యొక్క కార్యక్రమాన్ని ఈ మన తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్ర శనివారాల్లో ఏర్పాటు చేయడం జరిగిందని దయచేసి ప్రజలందరికీ తెలియజేసి, ఎంతో ఆసక్తికరంగా తుమ్మలపల్లి కళాక్షేత్రాన్ని ప్రజలందరూ వచ్చి వీక్షిస్తున్నారు. మీరు ప్రజలందరికీ ఈ విషయాన్ని కూడా తెలియజేసి మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి అమ్మవారి చుట్టూ పరిభ్రమించే మనం ఆ ఎన్నో విశేషాలను తెలుసుకొని ఆనందించాలని, అమ్మవారి యొక్క గొప్పదనాన్ని తెలుసుకోవడానికి మీరు కూడా మాతో పాటుగా ఉండాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఈ రెండు మూడు రోజుల నుంచి మీరు కూడా మీడియాలో మీ మీ మార్గాల ద్వారా భక్తుల రద్దీ విషయంలో మహా నివేదన సమయంలో కాస్త ప్రోటోకాల్ దర్శనాలకు కాస్త రాకండి అని చెప్పి నేను ఇచ్చినటువంటి పిలుపుకు స్పందన ఇస్తున్నారు. దీంట్లో ఎప్పుడు ఎవరు వచ్చినా దేవాలయానికి రావద్దని చెప్పేటువంటి పరిస్థితే లేదు. అందరినీ ఆహ్వానించడం తప్పితే రావద్దని కాదు. కాకపోతే భక్తులు నివేదన సమయంలో చాలా ఎక్కువ సంఖ్యలో వేచి ఉంటారు. ముఖ్యంగా ఈ ఎండ తాపం తాపాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చి ఉంటారు. కాబట్టి ఆ సమయంలో భక్తులు ఎక్కువ సంఖ్యలో వాళ్ళకు వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడానికి, సామాన్య భక్తులకు అవకాశం కల్పించడానికి ప్రోటోకాల్లో ఉన్నటువంటి ప్రోటోకాల్ దర్శనాలకు కాస్త ఆపండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. దీన్ని తప్పుగా భావించకుండా వారు కొంచెం ముందు వచ్చినా లేదా తర్వాత వచ్చినా దర్శనాలు ఎప్పుడూ జరుగుతాయి. ఎవరికి ఏ స్థాయిలో జరగాలో ఆ స్థాయిలో దేవస్థానం దర్శనాలు చేయిస్తుంది. కాకపోతే దాదాపు గంటన్నర సేపు మనం నివేదనకు ఆగిపోయే అవకాశం ఉంది. చుట్టూ భక్తులందరూ వేచి ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు, చంటి బిడ్డలు తీసుకొని వచ్చిన తల్లులు ఉంటారు, ఇలాంటి వృద్ధులు ఉంటారు క్యూ లైన్లలో, వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చిన వాళ్ళు, వాళ్లకు అవకాశం కల్పించాల్సిందిగా పదకొండు నలభై ఐదు నుంచి పన్నెండు పదిహేను దాకా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో పదకొండున్నర నుంచి ఈ క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరూ దర్శనానికి వెళ్ళాలంటే దాదాపు ఒకటిన్నర ఒకటిన్నరకు వాళ్ళు క్లియర్ అవుతారు. అంతవరకు దయచేసి ప్రోటోకాల్ దర్శనాలకై ప్రయత్నించకుండా ఉండాలని, విధిలేని పరిస్థితుల్లో ఏదైనా వస్తే ముందుగా తెలియజేయాల్సిందిగా నేను చెప్తూ, వీలైనంత ఆ సమయంలో ప్రోటోకాల్ దర్శనాలను రాకుండా తర్వాత అవి తగ్గించుకుని తర్వాత కాలంలో రావాల్సిందిగా నేను కోరుతున్నాను. దయచేసి దీన్ని సదు మా సదుద్దేశాన్ని అర్థం చేసుకుంటారని అలాగే అందరు భక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.